హలో ఫ్రెండ్స్, నమస్కారం. ఈరోజు మనం విద్యా మనోవిజ్ఞాన శాస్త్రంలో భాగంగా మూడవ పాఠం మూర్తిమత్వం personality గురించి తెలుసుకుందాం. personality అనే ఆంగ్ల పదం డాష్ పదం నుండి వచ్చినది. పర్సోనా అనే లాటిన్ పదం. పర్సోనా అనే లాటిన్ పదానికి అర్థం ముసుగు అంటే మాస్క్. ఏ మనోశారీరక విధానాలైతే వ్యక్తిని పరిసరాలకు సర్దుబాటు చేసుకునేటట్లు చేస్తాయో ఆ శక్తుల చైతన్యపూరిత లేదా గతిశీలక నిర్వహణయే ఆ వ్యక్తి మూర్తిమత్వం అని నిర్వచించినది ఆల్పోర్ట్. మూర్తిమత్వం అంటే వ్యక్తి యొక్క లక్షణాంశాల గుణాత్మక నమూనా అని నిర్వచించినది జేఎఫ్ బ్రౌన్. వాస్తవ ప్రవర్తన రీతులను మూర్తిమత్వం అంటారని పేర్కొన్నది ఐసెంక్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మూర్తిమత్వ స్వభావానికి సంబంధించి సరికానిది ఏ ప్రత్యేకమైనది లేదా అద్వితీయమైనది. బి మూర్తిమత్వ నిర్మాణంలో వైయక్తిక భేదాలుంటాయి. సి అనువంశికత పరిసరాలచే ప్రభావితం అవుతాయి. డి మూర్తిమత్వ నిర్మాణం అభ్యసనం అనుభవాల ద్వారా ఏర్పడదు. జవాబు డి మూర్తిమత్వ నిర్మాణం అభ్యసనం అనుభవాల ద్వారా ఏర్పడదు. దీనికి సరైనది మూర్తిమత్వ నిర్మాణం అభ్యసనం అనుభవాల ద్వారా ఏర్పడుతుంది. మూర్తిమత్వ స్వభావానికి సంబంధించి సరికానిది ఏ మూర్తిమత్వాన్ని ప్రాగుప్తీకరించవచ్చు. బి మూర్తిమత్వం స్థిరంగా ఉండదు కానీ స్తబ్దంగా ఉంటుంది. సి ఒక వ్యక్తి విభిన్న వ్యక్తులకు విభిన్న మూర్తిమత్వాలలో కనబడతాడు. డి మూర్తిమత్వం గతిశీలకమైనది. జవాబు బి మూర్తిమత్వం స్థిరంగా ఉండదు కానీ స్తబ్దంగా ఉంటుంది. ఇక్కడ సరైనది మూర్తిమత్వం స్థిరంగా ఉంటుంది కానీ స్తబ్దంగా ఉండదు. పీటర్ శాండిఫర్డ్ పేర్కొన్న మూర్తిమత్వ లక్షణాలు భౌతిక శారీరక లక్షణాలు అంటే చర్మం రంగు, జుట్టు రంగు మొదలైనవి. శరీర నిర్మాణం లక్షణాలు, జీవ ప్రక్రియలు, రక్త వర్గాలు మొదలైనవి. బౌద్ధిక సామర్థ్యాలు అంటే ప్రజ్ఞ, విద్యా సాధన. అలవాట్లు అంటే ఆర్జిత ప్రతిస్పందనలు. కౌశలాలు ఒక పనిని నిర్దిష్టంగా చేయడం, ఉదాహరణకు రాయడం, గీయడం.
సహజ సామర్థ్యాలు అనువంశికంగా సంక్రమించి శిక్షణ ద్వారా అభివృద్ధి చెందేవి. ఉదాహరణకు సంగీతం, నాట్యం మొదలైనవి. శక్తులు స్మృతి, వివేచన, ధారణ. లక్షణాంశాలు విశిష్ట ప్రవర్తన రీతులు. ఉదాహరణకు కోపం, ఏకాకి మొదలైనవి. పీటర్ శాండిఫర్డ్ పేర్కొన్న మూర్తిమత్వ లక్షణాలలో చర్మం రంగు, జుట్టు రంగు అనేవి ఏ శరీర నిర్మాణ లక్షణాలు, బి భౌతిక లేదా శారీరక లక్షణాలు, సి భౌతిక సామర్థ్యాలు, డి లక్షణాంశాలు. జవాబు బి భౌతిక లేదా శారీరక లక్షణాలు. పీటర్ శాండిఫర్డ్ పేర్కొన్న మూర్తిమత్వ లక్షణాలలో భౌతిక సామర్థ్యాలు ఏవి? ఏ ప్రజ్ఞ, విద్యా సాధన, బి ఆర్జిత ప్రతిస్పందనలు, సి స్మృతి, వివేచన, ధారణ, డి ఒక పనిని నిర్దిష్టంగా చేయడం. జవాబు ఏ ప్రజ్ఞ, విద్యా సాధన. అనువంశికంగా సంక్రమించి శిక్షణ ద్వారా అభివృద్ధి చెందేవి ఏ శరీర నిర్మాణ లక్షణాలు, బి అలవాట్లు, సి కౌశలాలు, డి సహజ సామర్థ్యాలు. జవాబు డి సహజ సామర్థ్యాలు. పీటర్ శాండిఫర్డ్ పేర్కొన్న మూర్తిమత్వ లక్షణాలలో ఆర్జిత ప్రతిస్పందనలు ఏ శక్తులు, బి కౌశలాలు, సి అలవాట్లు, డి బౌద్ధిక సామర్థ్యాలు. జవాబు సి అలవాట్లు. మూర్తిమత్వ కారకాలు ఎన్ని? అవి ఏవి? 2. అవి 1 అనువంశికత కారకాలు, 2 పరిసర సంబంధ కారకాలు. మూర్తిమత్వాన్ని ప్రభావితం చేసే అనువంశికత కారకాలు బాహ్య స్వరూపం, అంటే చక్కని బాహ్య స్వరూపం ఉంటే ఆత్మవిశ్వాసం, లేకపోతే ఆత్మ న్యూనత. శరీర అంతర్గత అవయవాలు, అంటే ఇవి సరిగా ఏర్పడితే శ్రమించే శక్తిని పొందుతారు, లేకపోతే తొందరగా అలిసిపోతారు. నాడీ వ్యవస్థ వ్యక్తి ఆలోచన, వివేచన, ధారణ, స్మృతి మొదలైన మానసిక సామర్థ్యాలు అన్నింటికీ మూలం.
వినాళ గ్రంథులు లేదా నాళరహిత గ్రంథులు లేదా అంతఃస్రావ గ్రంథులు. మూర్తిమత్వాన్ని ప్రభావితం చేసే పరిసర సంబంధ కారకాలు ఎన్ని? అవి ఏవి? 2. అవి 1 జనన పూర్వ పరిసరం, 2 జననానంతర పరిసరం. మూర్తిమత్వాన్ని ప్రభావితం చేసే అనువంశికత కారకం కానిది? ఏ బాహ్య స్వరూపం, బి జనన పూర్వ పరిసరం, సి శరీర అంతర్గత అవయవాలు, డి నాడీ వ్యవస్థ. జవాబు బి జనన పూర్వ పరిసరం. మెదడు వెన్నుపామును కలిపి ఉండే వ్యవస్థ కేంద్రీయ నాడీ వ్యవస్థ. కోపం, బాధ, ఆనందం, సంతోషం వంటి భావావేశాలను నియంత్రించేది ద్వారగోర్ధం. ఉష్ణం, ఆకలి, దాహం వంటి వాటిని నియంత్రించేది హైపోథాలమస్. ఫ్రెండ్స్, KK Publication ద్వారా కబీర్ ఇషా వారి అద్భుత పుస్తకం 1 and 2 release చేయడం జరిగింది. ఇందులో 6th class నుండి 9th class వరకు న్యూ అకాడమీ టెక్స్ట్ బుక్స్ మరియు 10th class new and old academy బుక్స్లో బిట్ వచ్చే అవకాశం ఉన్న ప్రతి లైన్ని పరిశోధించి ఏపీలో ఎక్కడా లేనటువంటి విధంగా బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. బుక్ 1లో 6th class, 7th class మరియు 8th class academy బుక్స్కి సంబంధించిన బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. అలాగే బుక్ 2లో 9th class, 10th class new academy books మరియు 10th class old academy బుక్స్కి సంబంధించిన బిట్ బ్యాంక్ రూపొందించడం జరిగింది. ఈ రెండు పుస్తకాలు మీరు కొనాలనుకుంటే మేము మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఈ రెండు పుస్తకాల వెల కేవలం 700 రూపాయలు మాత్రమే. కొనాలనుకునేవారు 9966466776కి లేదా 9885085212కి కాల్ చేయండి. పరిధీయ నాడుల సంఖ్య 43 జతలు. వీటిలో 12 జతలు కపాల నాడులు కాగా జ్ఞాన నాడులు, చాలక నాడులు ఎన్ని? 31 జతలు. బాధాకరమైన, అపాయకరమైన ఉద్దీపనల నుండి కాపాడే నాడీ వ్యవస్థ స్వయంచోదిత నాడీ వ్యవస్థ. వ్యక్తి పెరుగుదల, లైంగికత, మానసిక వికాసంపై ప్రభావం చూపే అతి ప్రధాన గ్రంథి పీయూష గ్రంథి.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. థైరాక్సిన్ అనే హార్మోన్ను విడుదల చేసే గ్రంథి అవటు గ్రంథి. ఈ హార్మోన్ ఎక్కువగా విడుదలైతే ప్రభావశీలుడుగాను అత్యాసపరుడుగాను ఉంటాడు. థైరాక్సిన్ అనే హార్మోన్. ఈ హార్మోన్ తక్కువగా విడుదలైతే సోమరితనం, మందబుద్ధి వంటి లక్షణాలు కలిగి ఉంటాడు. థైరాక్సిన్. ఎడ్రినలిన్ అనే హార్మోన్ను విడుదల చేసే గ్రంథి అధివృక్క గ్రంథి. ఇది ఉద్వేగాలపై సూటిగా ప్రభావం చూపే హార్మోన్ ఎడ్రినలిన్. పారాథార్మోన్ అనే హార్మోన్ను విడుదల చేసే గ్రంథి పార్శ్వ అవటు గ్రంథి. ఇది రక్తం, ఎముకలలోని కాల్షియం, ఫాస్ఫేట్ల స్థాయిని నియంత్రిస్తుంది. పారాథార్మోన్. ముష్కాలు విడుదల చేసే హార్మోన్ టెస్టోస్టిరాన్. టెస్టోస్టిరాన్ హార్మోన్ లోపం వల్ల డాష్ వస్తుంది. నపుంసకత్వం. ఇది అతిగా స్రవించబడితే దౌర్జన్యశీలత, తక్కువ స్రవిస్తే సాహిత్య కళల్లో ప్రావీణ్యత సాధిస్తారు. ఈస్ట్రోజన్. ఈ గ్రంథిని మిశ్రమ గ్రంథి లేదా నాళ వినాళ గ్రంథి అంటారు. క్లోమ గ్రంథి. క్లోమ గ్రంథిలోని లాంగర్ హాన్స్ పుటికలు స్రవించే హార్మోన్లు ఇన్సులిన్, గ్లూకగాన్. సంయుక్త బీజం ఏర్పడిన నాటి నుండి శిశువు జన్మించే వరకు మధ్య ఉండే కాలం జనన పూర్వ పరిసరం. శిశువు జన్మించిన నాటి నుండి మరణించేంత వరకు మధ్య ఉండే కాలం జననానంతర పరిసరం. మూర్తిమత్వాన్ని వివరించే ధోరణుల ఆధారంగా సిద్ధాంతాలను ఎన్ని రకాలుగా వర్గీకరించారు? అవి ఏవి? 3 రకాలు. అవి: 1 రూప ఉపగమ సిద్ధాంతాలు, 2 లక్షణాంశ ఉపగమ సిద్ధాంతాలు, 3 నిర్మిత సిద్ధాంతాలు. బాహ్య స్వరూపాన్ని బట్టి వ్యక్తి రూపురేఖలను అనుసరించి మూర్తిమత్వాన్ని వివరించే సిద్ధాంతాలు రూప ఉపగమ సిద్ధాంతాలు. రూప సిద్ధాంతాలలో ముఖ్యమైనవి హిపోక్రాటస్ వర్గీకరణ స్రావకాలను బట్టి, ఎర్నెస్ట్ క్రెష్మర్ వర్గీకరణ శరీర నిర్మాణమును బట్టి, షెల్డన్ వర్గీకరణ శరీరాకృతిని బట్టి, యూంగ్ వర్గీకరణ సాంఘిక అభిరుచిని బట్టి, స్ప్రంగ్ లేదా స్ప్రేంజర్ వర్గీకరణ విలువలను బట్టి.
వ్యక్తుల చిత్తవృత్తులు లేదా శరీర స్వభావాన్ని బట్టి వ్యక్తులను 4 రకాలుగా వర్గీకరించిన వైద్య శాస్త్ర పితామహుడైన గ్రీకు శాస్త్రవేత్త ఎవరు? హిపోక్రాటస్. హిపోక్రటిస్ అని కూడా అంటారు. వైద్య శాస్త్ర పితామహుడైన గ్రీకు శాస్త్రవేత్త హిపోక్రాటస్ వ్యక్తుల చిత్తవృత్తులు లేదా శరీర స్వభావాన్ని బట్టి వ్యక్తులను ఎన్ని రకాలుగా వర్గీకరించారు? 4 రకాలు. 1 ఔత్సాహికుడు, 2 విషణ్ణువు, 3 పైత్య ప్రవృత్తి, 4 శ్లేష్మ ప్రవృత్తి. హిపోక్రాటస్ ప్రకారం ఔత్సాహికుని చిత్తవృత్తి లక్షణాలు రక్తం ఎక్కువ, సంతోషంగా, ఆశాజీవిగా, సంఘజీవిగా ఉంటాడు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. రక్తం అధికంగా ఉండి ఆశావాదులుగా, సంతోషంగా, త్వరగా సర్దుబాటు చేసుకునేవారుగా, ఉద్వేగపరంగా, శారీరకంగా బలంగా ఉండే ఆ వ్యక్తి హిపోక్రాటస్ ప్రకారం ఔత్సాహికుడు. హిపోక్రాటస్ ప్రకారం విషణ్ణువు చిత్తవృత్తి లక్షణాలు నల్లని పైత్యరసం ఉంటుంది, మందకుడిగా, విచారగ్రస్తుడిగా, నిరాశ జీవిగా ఉంటాడు. నల్లని పైత్యరసం అధికంగా ఉండి విచారంగా, మందకుడిగా, నిరాశావాదిగా ఉండి ఉద్వేగపరంగా, శారీరకంగా బలహీనులుగా ఉంటే ఆ వ్యక్తి హిపోక్రాటస్ ప్రకారం విషణ్ణువు. హిపోక్రాటస్ ప్రకారం పైత్య ప్రవృత్తి గలవారి చిత్తవృత్తి లక్షణాలు పసుపు పైత్యరసం ఎక్కువ, కోపశీలుడు, చిరాకు, ఉద్వేగ అస్థిరత ఎక్కువ. పసుపు వర్ణం గల పైత్యరసం ఎక్కువగా ఉండి సహజంగా కోపశీలురు, చికాకు స్వభావాన్ని కలిగి ఉంటే ఆ వ్యక్తి హిపోక్రాటస్ ప్రకారం పైత్య ప్రవృత్తి గలవారు. హిపోక్రాటస్ ప్రకారం శ్లేష్మ ప్రవృత్తి గలవారి చిత్తవృత్తి లక్షణాలు శ్లేష్మ స్రావకం ఎక్కువ, ఏకాకులుగా, నెమ్మదస్తులుగా ఉంటారు. శ్లేష్మం అధికంగా ఉండి నెమ్మదిగా, నిదానంగా, సోమరులుగా ఉండి ఉద్వేగపరంగా బలంగా, శారీరకంగా బలహీనులుగా ఉంటే ఆ వ్యక్తి హిపోక్రాటస్ ప్రకారం శ్లేష్మ ప్రవృత్తి కలవారు. శరీర నిర్మాణం ఆధారంగా వ్యక్తులను 3 రకాలుగా వర్గీకరించినది క్రెష్మర్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేసినట్లయితే మన కొత్త నోటిఫికేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. Thank you for watching this video.